రైట్, సినీ నటుడు అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ నివాసం దగ్గర నుంచి మనకి శివరామకృష్ణ అందుబాటులో ఉన్నారు. శివరామకృష్ణ, అసలు ఈ ఘటన ఎన్ని గంటలకు జరిగింది? జేయు ఓఏసీ ఓయూ జేఏసీ నాయకులు అక్కడికి వచ్చి ఆందోళన చేశారని చెప్తూ ఉన్నారు. మనం విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాం. అసలు ఏం జరిగింది?
రైట్ స్వప్న, ఇక్కడ ఓయూ జేఏసీ విద్యార్థి నాయకులు అయితే అల్లు అర్జున్ ఇంటిని ముట్టడి చేసేందుకు ప్రయత్నించారు. ఇందులో భాగంగానే అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉన్నటువంటి ఆ ఇంటి ఎదుట ఉన్నటువంటి పూల కుండీల్ని సైతం ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు, దాదాపుగా ఒక అరగంట క్రితం ఇక్కడికి ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి నాయకులు, ఆ విద్యార్థి సంఘాల నాయకులు చేరుకొని ఇక్కడికి వచ్చి అల్లు అర్జున్ అనే వ్యక్తి, అల్లు అర్జున్ అనే సినిమా హీరో ఎవరైతే ఉన్నారో ఆయన రేవతి మృతికి ప్రధాన కారకుడు అని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ అల్లు అర్జున్ అల్లు అర్జునే ప్రధాన కారకుడు అని చెప్పి అల్లు అర్జున్ రేవతి కుటుంబానికి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి కోటి రూపాయల వరకు ఆ డబ్బులు ఇవ్వాలని చెప్పి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తూ ఇక్కడ అల్లు అర్జున్ ఇంటి ఎదుట నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగానే అల్లు అర్జున్ ఇంటిపైకి టమాటాలు రాళ్లు విసిరే పరిస్థితి విసిరారు. అందులో భాగంగానే ఇక్కడ ఈ గేట్ క్లోజ్ చేసినప్పటికీ కూడా ఈ గోడ వైపు నుంచి లోపలికి వెళ్ళి ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. గోడ మీద నుంచి ఆ లోపలికి దూకి ఇక్కడ ఉన్నటువంటి ఆ పూల కుండీలు కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ అయితే ఇక్కడ ఇప్పటికే ఇక్కడికి ఆ మరోవైపు అటు పోలీసులు కూడా అల్లు అర్జున్ పై తీవ్రంగా విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా సరే అటు సమాజంలో బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బౌన్సర్లను పెట్టుకొని ఆ తొక్కిసలాట జరిగిన పరిస్థితిని కూడా పోలీసులు ఇటీవల ఈ రోజే వీడియో వీడియోను కూడా విడుదల చేశారు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉన్నటువంటి ఈ గేట్ ను కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఇప్పటికే అల్లు అర్జున్ కు సంబంధించిన ఇప్పటికే ఇప్పటికే అల్లు అర్జున్ కు సంబంధించినటువంటి వాళ్ళ బంధువులు కూడా ఒక్కొక్కరు కూడా ఇప్పుడు ఇంటికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. తాజాగా అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ నేత చంద్రశేఖర్ రెడ్డి కూడా అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. అయితే ఇక్కడ చూస్తే కనుక పూర్తి స్థాయిలో ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఇంటి ఎదుటగా ఉన్నటువంటి పూల కుండీలు అన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. ఈ ఓయూ జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అల్లు అర్జున్కి ఆ అల్లు అర్జున్ ప్రధాన కారకుడు అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి భారీగా పోలీసుల బందోబస్తు అయితే కూడా ఏర్పాటు చేశారు. ఇటు మరోవైపు దాదాపుగా ఎనిమిది నుంచి పది మంది వచ్చారు ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి నేతలు. వాళ్ళందరినీ కూడా ఆ పోలీసులు అరెస్ట్ చేసి ఇప్పటి ఇప్పటివరకు అయితే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఈ అల్లు అర్జున్ ఇంటి వద్ద మాత్రం ఇప్పటికి కూడా ఇంకా ఉద్రిక్తంగానే కొద్దిగా పరిస్థితులు ఉన్నాయి. పోలీసులు ఇటువైపు ఎవరిని అనుమతించకుండా ఆ ఇక్కడ ఈ కట్టుదిట్టమైన భద్రత చేపడుతున్నారు. ఇది ఇక్కడ ఇప్పటి వరకు ఉన్న తాజా పరిస్థితి ఇక్కడ.
అయితే శివరామకృష్ణ, అసలు ఈ ఓయూ జేఏసీ నాయకులు ఈ ఆందోళన చేయడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఒక్కసారిగా వీళ్ళు ఎందుకు ఆందోళన చేశారు? అలాగే మనం విజువల్స్ లో కూడా విన్నాం, మనం ఖబర్దార్ అల్లు అర్జున్ అంటూ కూడా నినాదాలు చేశారు. అసలు ఈ ఆందోళనకి దారితీసిన పరిస్థితులు ఏంటి?
అయితే ఈ ఆందోళనకు దారితీసిన పరిస్థితులను గమనించినట్టయితే అల్లు అర్జున్ నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నాకు ఆ అమ్మాయి రేవతి అనే రేవతి అనే మహిళ చనిపోయిందని చెప్పి నాకు తర్వాత నేను సినిమాకు వెళ్ళి వచ్చిన రోజు తర్వాత తెలిసిందని చెప్పి అల్లు అర్జున్ చెప్పినటువంటి పరిస్థితి. అయితే పోలీసులు పోలీసులు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను ఆ రోజు రాత్రి అల్లు అర్జున్కి అల్లు అర్జున్ మేనేజర్కి చెవిలో చెప్పాను, అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారు ఒక మహిళ చనిపోయింది, ఇంకో అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఆయనకు సిపిఆర్ కూడా నిర్వహించామని చెప్పి చెప్తున్నాడు. ఆ సమయంలో అల్లు అర్జున్ కూడా ఇప్పటికీ తనకు తెలియదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి వెళ్లకుండా సినిమా చూశారు. తర్వాత సినిమా పూర్తయిన తర్వాతనే వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా రోడ్ షో నిర్వహించలేదు అని నిన్న ప్రెస్ మీట్లో చెప్పాడు. రోడ్ షో నిర్వహించినట్టుగా కూడా పోలీసులు ఇటు ఇప్పుడైతే విజువల్ ఒక వీడియో రిలీజ్ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ ఖచ్చితంగా తెలుసు, అల్లు అర్జునే ప్రధాన కారకుడు అనే ఉద్దేశంలో వాళ్ళు ఓయూజేఏసీ నేతలు ఇక్కడికి వచ్చి ఇక్కడ టమాటాలతో వాళ్ళ ఇంటి ఇల్లు వైపు ఇంటిపైకి టమాటాలు విసురుతూ ఇక్కడ అల్లు అర్జున్ ఖబర్దార్ అంటూ కూడా నినాదాలు చేసినటువంటి పరిస్థితి అందుకే కనిపించింది ఇక్కడ.
అయితే శివరామకృష్ణ, ప్రస్తుతం మరి అసలు ఇంట్లో వాళ్ళు ఎవరన్నా రెస్పాండ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి? ఎందుకంటే పరిస్థితి ఇంకా ఆందోళనకరంగానే ఉందని చెప్తూ ఉన్నారు. అక్కడ చాలా జనాలు కూడా గుమిగూడున్నారు, పోలీసులు కూడా ఎవరు అలౌ చేయట్లేదు ఆ ప్రాంగణంలోకి, అల్లు అర్జున్ నివాస ప్రాంగణంలోకి. మరి ప్రెసెంట్ అసలు ఇంట్లో వాళ్ళు ఎవరన్నా రెస్పాండ్ అవ్వటం కానీ, లేదంటే అల్లు అర్జున్ వ్యక్తిగత సిబ్బంది బయటకు వచ్చి ఏమైనా చెప్పడం కానీ ఏమైనా జరిగిందా?
అయితే ఇప్పటి వరకు అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బంది కానీ అట్లా ఇంటి వాళ్ళ బంధువులు కానీ ఇప్పటి వరకు ఇంటికైతే వస్తున్నారు కానీ ఎవరు కూడా బయటకు అంటే మీడియాకు కానీ ఎటువంటి కానీ విషయాలు అయితే ఎవరు రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే ఇక్కడికి వచ్చినటువంటి ఓయూ జేఏసీ సంబంధించినటువంటి విద్యార్థి సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే పోలీసులు అరెస్ట్ చేసి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇక్కడికి మాత్రం ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్కువగా క్రౌడ్ పుల్లింగ్ జరిగితే కనుక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందన్న నేపథ్యంలో పోలీసులు ఎవరిని అలౌ చేయకుండా, కాకుంటే వాళ్ళకి సంబంధి అల్లు అర్జున్కి సంబంధించినటువంటి స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని లోనికైతే అనుమతించారో. అందులో భాగంగానే అల్లు అర్జున్ మామ మామ కూడా ఇక్కడికి ఈ తాజాగా చేరుకున్నారు.
అయితే మీరు చెప్తూ ఉన్నారు వారి బంధువులు వారికి తెలి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేరుకున్నారని. అంటే ఎవరెవరు వచ్చారు ఇప్పటివరకు? ఇప్పుడు మీరు చెప్పారు మామ చేరుకున్నారు అనేసి, అంటే ఎవరెవరు వస్తూ ఉన్నారు అక్కడికి నివాసానికి? అది కూడా ఇప్పుడు నివాసానికి వస్తూ ఉన్నారు అని అంటే అల్లు అర్జున్ ఇంట్లోనే ఉన్నారని అర్థం చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు బహుశా అంటే అల్లు అర్జున్ ప్రస్తుతం ఎక్కడున్నారన్న విషయం పైన మాత్రం అయితే సమాచారం లేదు. బహుశా వాళ్ళ కుటుంబాన్ని కలిసేందుకు మాత్రం వస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి అల్లు అర్జున్ మామయ్య మాత్రం అయితే ఇప్పటి వరకు మనకు తెలిసిన సమాచారం అల్లు అర్జున్ మామయ్య మాత్రం ఇప్పటికి చేరుకున్నారు. అలాగే ఇటు అంటే పోలీసులు కూడా ఎక్కువ సంఖ్యలో ఎవరిని అనుమతించడం లేనటువంటి లేనటువంటి పరిస్థితి అయితే ఉంది ఇక్కడ.